శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఈ మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణం సంభవించబోతుంది అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చలామణిలో ఉన్నాయి. ఇది కేవలం అసత్య ప్రచారం మాత్రమే. ఈ మహాలయ అమావాస్య రోజున సూర్యగ్రహణము లేదు, భారతదేశంలో లేనే లేదు. కనుక ఈ విషయంలో ఎవరు కూడా ఎలాంటి అపోహలు పెట్టుకోకండి, ఎలాంటి వదంతులు నమ్మకండి. అయితే పాల్గొన పౌర్ణమి రోజున మాత్రము భారతదేశంలో చంద్రగ్రహణం ఒకటి సంభవించబోతుంది. విశ్వావసునామ సంవత్సరము పాల్గొన పౌర్ణమి మంగళవారం రోజున మార్చి మూడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము పూర్వ ఫల్గుని నక్షత్రము సింహరాశిలో చంద్రగ్రహణం సంభవించబోతోంది. ఈ గ్రహణము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములకు గ్రహణం మోక్షము, గ్రహణం వెళ్ళిపోతుంది. అయితే సింహరాశిలో ఈ గ్రహణం సంభవించబోతోంది. అంతవరకే ఏ రాశి వారు ఎలాంటి అపోహలు భయాలు పెట్టుకోవాల్సిన అవసరము లేదు. అయితే భోజనాలు మాత్రము ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు ముగించుకోవాలి. ప్రత్యాబ్దికములన్నీ కూడా గ్రహణానంతరమే చేసుకోవాలి అనేటువంటిది పంచాంగం తెలియజేస్తుంది. గ్రహణం సాయంత్రము ఆరు నలభై ఎనిమిదికి వెళ్ళిపోతుంది కనుక సాయంత్రము ఆరు యాభై తర్వాత ఇల్లు శుద్ధి చేసుకొని మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. గ్రహణ సమయములో యథాశక్తిగా దేవతా మంత్ర జపములను అనుష్ఠానం చేసుకోండి. అవి చాలా విశేషమైనటువంటి ఫలములను మీకు ఇస్తాయి. అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోయేటువంటి ముఖ్య విషయం ఏంటంటే, సూర్యగ్రహణం అనేటువంటిది ఇప్పుడు మహాలయ అమావాస్య రోజున లేనే లేదు, వదంతులు నమ్మకండి. ఖచ్చితమైనటువంటి సమాచారం కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.